కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి బాణాసంచా సందర్భంలో 10:30 టైంలో రెంటాలకు చెందిన కొంతమంది వ్యక్తులు వైసీపీ జెండాలు పట్టుకొని గుడి ప్రాంగణంలోకి రావడం జరిగింది. ఆ వచ్చిన వ్యక్తులు గుడి ప్రాంగణంలో పార్టీ జెండాలకి ఉండకూడదు అని చెప్పడం వల్ల వాళ్ళు మనసులో పెట్టుకొని 4వ తారీఖున ఒక మీ సేవా సెంటర్లో కూర్చొని ఉండగా నా పైన మరియు గుడి పెద్ద అయినటువంటి ఓరుగంటి ఇన్నారెడ్డి పైన విచక్షణారహితంగా 15 మంది 16 మంది దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో కంప్యూటర్లు, తర్వాత ఉన్న మనీ, తర్వాత ఒక గొలుసు ఇవన్నీ పోయి ఉన్నాయి. వచ్చిన వ్యక్తుల పేర్లని అన్నిటినీ పోలీస్ వారికి సమర్పించడం జరిగింది. వాళ్ళు ఎటువంటి చర్యను తీసుకోలేదు. ఆ చర్యను తీసుకోకపోవటం వల్ల ఈరోజు అనగా ఆదివారం రోజు మేము ధర్నాకి ఒక 1000 మంది దాకా శాంతియుతంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. దోషులను కఠినంగా శిక్షించాలని, మేము ఇచ్చిన పేర్లనే ఎఫ్ఐఆర్లో నమోదు చేసి వాళ్ళకి శిక్ష పడే విధంగా చూడాలని మా అందరి కోరిక.